హాయ్ అండి, welcome to Roja Godavari Ruchulu. ఈరోజు నేను ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీగా chicken pakodi తయారు చేస్తున్నానండి. నేను హాఫ్ కిలో chicken తీసుకొని ముందుగా శుభ్రం చేసుకొని ఒక బౌల్లో తీసుకున్నానండి. శుభ్రం చేసుకున్న చికెన్లో అస్సలు వాటర్ ఉండకూడదండి. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకున్నానండి. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులో 1.5 స్పూన్ శనగపిండి, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నానండి. బియ్యపిండి ఉన్న వాళ్ళు కూడా 1 స్పూన్ లేదా 1.5 స్పూన్ యాడ్ చేసుకోవచ్చండి. కానీ బియ్యపిండి యాడ్ చేసుకుంటే chicken pakodi మరీ క్రిస్పీగా ఉంటుందండి. అందుకోసమని నేను బియ్యపిండి యాడ్ చేసుకోలేదు, కార్న్ఫ్లోర్ సరిపోతుందండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకున్నానండి. ఈ చికెన్లో యాడ్ చేసుకున్నవన్నీ చికెన్కి బాగా పట్టినట్లు మ్యారినేట్ చేసుకోవాలండి. chicken ఎంత బాగా మ్యారినేట్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి pakodi. ఉప్పు కారం సరిగ్గా పట్టాలండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కూడా కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను కొంచెం క్రిస్పీగా ఉంటుందని మరి కొంచెం ఒక half tea spoon cornflour add చేసుకున్నానండి. దీనిని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి 1 అవర్ తర్వాత బయటికి తీసి వీడియోలో చూపిస్తున్నట్టు వాటర్ స్ప్రింకిల్ చేసుకున్నానండి. వాటర్ యాడ్ చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. దీనిలో ఓ 4 పచ్చిమిర్చిని నిలువుగా ముక్కల కింద కట్ చేసుకొని యాడ్ చేసుకున్నానండి. ముందే వేసుకుంటే కారం అందులో దిగిపోతుందండి, మరీ స్పైసీ ఎక్కువగా ఉంటుందండి. అందుకోసమని ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే మనకు కావలసినంత జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇందులో మనం జీడిపప్పును పేస్ట్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ పేస్ట్ చేసుకునే కన్నా ఇలా జీడి పలుకులు మనకి తింటున్నప్పుడు తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి నేను పీసెస్ కింద కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన మూకుడు పెట్టి మనకి డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని మ్యారినేట్ చేసుకుని పక్కన ఉంచుకున్న చికెన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. వీడియోలో చూపించినట్టు ఆయిల్ అలా పొంగుతూ ఉంటే ఆయిల్ బాగా హీట్ అయ్యి pakodi బాగా ఫ్రై అవుతుంది. చూడండి, chicken pakodi ఎంత బాగా ఫ్రై అవుతుందో. ఇలా బాగా ఫ్రై అయితే దానిలో ఉన్న బోన్స్ కూడా నమిలేయచ్చండి. ఎంతో టేస్ట్గా ఉంటుందండి.
ఇలా ఫ్రై అయిన చికెన్ని ఆయిల్ లేకుండా గరిటెతో పక్కకు తీసి ఒక బౌల్లో వేసుకోవాలండి. ఆ బౌల్లో ఒక టిష్యూ పేపర్ని వేసుకుంటే చికెన్కి ఏమైనా కొంచెం ఆయిల్ ఎక్కడైనా ఉంటే ఆ టిష్యూ పేపర్ పీల్చుకుంటుందండి. మనం తినేటప్పుడు మనకి ఆయిల్ తగలకుండా టేస్ట్గా ఉంటుందండి. chicken ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి నేను ఒక్కసారే కాకుండా సెకండ్ టైం కూడా ఫ్రై చేసుకోవడానికి వేసుకుంటున్నానండి. అలాగే ఫ్రై చేసుకొని మళ్ళీ అలాగే ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలండి. నేను ఈ పకోడీని కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉన్నానండి. chicken పకోడీని మనమే ఇంట్లో ఎంత ఈజీగా చేసుకోవచ్చండి. బయట కొనుక్కునే కన్నా ఎటువంటి ఫుడ్ కలర్ అలా ఏమీ యూజ్ చేయకుండా మనమే ఇంట్లో ఎంతో హెల్తీగా, టేస్టీగా, హైజీన్గా తయారు చేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన chicken pakodi రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఎంతగానో ఆదరించి చూస్తున్నందుకు మీకు అందరికీ ధన్యవాదములు.
ధన్యవాదాలు.